అంతర్జాతీయ సరిహద్దు దాటాం, బాలాకోట్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాన్ని ధ్వంసం చేశాం, మూడు చోట్ల మరొక రెండు చోట్ల ఉన్నటువంటి స్థావరాలను కూడా ధ్వంసం చేశాం. చకోటిలో కావచ్చు, ముజఫరాబాద్కి సంబంధించినటువంటి ప్రాంతంలో కావచ్చు, మూడు చోట్ల మూడు ధ్వంసాలు చేశామన్నటువంటిది సైన్యం చెప్తున్నటువంటి మాట. స్వయంగా దానికి సంబంధించిన ఆధారాలను ఎప్పుడు రిలీజ్ చేయాలో ప్రభుత్వం ఇష్టం, మేము రిలీజ్ చేయకూడదు అన్నటువంటి సైన్యం అధికారికంగా చెప్పినటువంటి మాట, త్రివిధ దళాధిపతులు చెప్పినటువంటి మాట. అదే సందర్భంలో మా దేశంలోకి వచ్చిన మాట నిజం, అంతర్జాతీయ సరిహద్దు దాటిన మాట నిజం, కానీ ఏం చేయలేదని చెప్తున్నటువంటిది కూడా పాకిస్తాన్. అంటే అక్కడికి దాటి వెళ్ళామన్నటువంటిది కూడా నిజం, కానీ ఆధారాలు ఏవి అక్కడ ఏమన్నా చేశారు అనటానికి అన్నది ఈవేళ ముగ్గురు నేతలు అడుగుతున్నారు. అందులో మమతా బెనర్జీది ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇప్పుడు తాజాగా మెహబూబా ముఫ్తీ. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే కాశ్మీర్ పరిస్థితిని చక్కదిద్దడం కోసం వేర్పాటువాద నాయకురాలైనటువంటి ఆవిడని తీసుకొచ్చి పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసింది బీజేపీ. ముందు విడిగా పోటీ చేసినా కూడా పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తీరా చూస్తే ఉగ్రవాదులకి వేర్పాటువాదులకి తెర వెనక నుండి కొమ్ము కాస్తున్నారని గ్రహించిన తర్వాత ప్రభుత్వం ఇంకా టర్మ్ ఉన్న గతంలో అదే కాంగ్రెస్ అయితే కనుక సహకరించుకుంటూ చివరిదాకా లాక్కుని వస్తే ముందు ఇక్కడ ముఖ్యం అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాన్ని కూడా వదిలేసేసి రాష్ట్రపతి పాలన పెట్టి అక్కడ ఓ పక్కన నడుపుతున్నారు. ఈ సందర్భంలో ఈ ఒక్కసారిగా స్వరం మార్చినటువంటి మెహబూబా ముఫ్తీ ఇప్పుడు తీవ్రాతి తీవ్రమైనటువంటి పదజాలంతో ఇండియా అంటే ఆఫ్టర్ ఆల్ ఇక్కడ సొమ్ముల కోసం చేతులు కట్టుకుని ఉంచుంటారు, కాశ్మీర్ అనేది స్వతంత్ర దేశమే, పాకిస్తాన్ దగ్గర ఉన్న శక్తి మన దగ్గర ఎక్కడుంది అంటూ మతపరమైన అంశాలు తెస్తుంది. ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆవిడికి ఆధారాలు కావాలట. ఇంకొకటి, ఎప్పుడూ వివాదాస్పదమైన మాటలు మాత్రమే మాట్లాడడంలో దిట్టైనటువంటి దిగ్విజయ్ సింగ్ గారు, ఆయనకి ఆధారాలు కావాలట. ఇప్పుడు కాంగ్రెస్ తరపున ఆధారాలు కావాలని ఆయన అడుగుతున్నారు. ఏ ఎవరి నుండి తీసుకొచ్చి ఇవ్వాలి? ఇప్పుడు వీళ్ళని అందరినీ ఒక అఖిలపక్షంగా తీసుకెళ్దామా? ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, పాకిస్తాన్ ఆ చుట్టుపక్కల చెట్లు చూపెట్టింది, పుట్టలు చూపెట్టింది, బోర్డులు చూపెట్టింది. కానీ గతంలో ఉన్నటువంటి ఆ అజార్కి సంబంధించినటువంటి ప్లేస్ ఏది, ఇప్పుడేది, అక్కడికి తీసుకెళ్ళచ్చు కదా అంతర్జాతీయ మీడియాని, ఎందుకు తీసుకుపోలేదు? ఆ మసూద్ అజార్కి సంబంధించినటువంటి స్థలానికి తీసుకుపోతే ఇదంతా బాగానే ఉంది కదా అని అక్కడే కూర్చుని మాట్లాడతారు కదా, మరి అక్కడికి ఎందుకు తీసుకుపోలేదు? దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ఏం జరుగుతుంది అన్నటువంటిది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడ మా మదర్సా పేరుతో ఉగ్రవాద తయారీ కేంద్రం నడుస్తుందని చెప్పిన మాట వాస్తవమే కదా. అందులో అక్కడ ఏం జరిగిందో మేము చూడలేదనేటువంటి వాళ్ళని హైలైట్ చేసుకుంటూ మిగతాది ఇక్కడ ప్రపంచం అంతా చెప్తున్నా కూడా నమ్మనటువంటి ఆధారాలు కావాలని అడిగేటువంటి వాళ్ళకి ఏమిస్తే ఆధారాలు ఒప్పుకుంటారు? ఉగ్రవాద దాడి జరిగిన మాట వాస్తవమా కాదా అన్నటువంటిది అది ఆధారం కింద లెక్కేసుకుంటారా లేదా? పాకిస్తాన్ వాళ్ళ తరపున వీళ్ళు మాట్లాడడం ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు అది వాళ్ళ ఇష్టం.